లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా నాన్నగారు మెయిన్ గాజువాక ప్రజలందరికీ, ముఖ్యంగా పెద్ద వయసు ఉన్న ఆడవాళ్ళందరికీ సొంత అక్క చెల్లెల్లా భావిస్తూ ఒక తల్లి తల్లి రూపంలో చూసుకుంటూ గాజువాక ప్రజలందరినీ ఒక కుటుంబంలా ఊహించుకున్నారు. మాకు ఎందుకు ఈ ఆలోచన కలిగిందో తెలీదు. జనరల్గా పండగలు అయితే ఇంటి అక్క చెల్లెలకి చీరలు ఇస్తారు. అలాగా నాన్న ఏదో మాకు చెప్పినట్టు ఆ ప్రతి సంవత్సరం నాన్న ఎప్పుడైతే మమ్మల్ని మన దగ్గర నుంచి దూరం అయినా వా ఆయన భావించిన చెల్లెలకి చీరలు ఇవ్వాలి అన్నట్టు మాకు ఒక ఆలోచన వచ్చింది. అదే క్రమం అదే దీంట్లో మేము అదే స్ఫూర్తితోటి సిక్స్ ఇయర్స్ అయినా కూడా ఎవ్రీ ఇయర్ మేము ఇలా కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి చీరలు ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదే దీంట్లో నాన్న అందరినీ ఆరోగ్యంకి డబ్బులకి ఎప్పుడూ ముడిపడకూడదని చెప్పి ఆ టైంలో మేము పుస్తకాలు పంచాం, మీ అందరికీ తెలుసు. తర్వాత ఇప్పటికీ ఎవరైనా డబ్బులు లేవు అంటే అదే స్ఫూర్తితో మేము ముందరికి వెళ్తున్నాం. ఎప్పుడు మీకు ప్రతి ఇయర్ చెప్తుంది, వైద్యం డబ్బులు ఎప్పుడూ కలిపి చూడకూడదు. ఫస్ట్ మన హాస్పిటల్లో, మన హాస్పిటలే కాదు డాక్టర్ వృత్తిలో అందరూ కూడా డబ్బులు రెండో దశలో కిందకి తీసుకునేటట్టు చూసుకొని ప్రధానంగాను వైద్యం చేయాలి. అది ఏ రూపంలో అయినా పైనున్న దేవుడు మనకి చూసి ఈరోజు ఒక దగ్గర మనకి వెనకబడినా వేరే రూపంలో మనకి మంచి ఇస్తారు. ఇంతమంది ఇంతసేపుగా ఉన్న ఆ రోజు నాన్నగారు చనిపోయినప్పుడు అంతమంది జనాలు వచ్చినా ఒకటే ఆయన చేసింది, వైద్యం సేవకిని తీసుకుంటూ ముందరికెళ్ళారు. అదే స్ఫూర్తితో సింహగిరి హాస్పిటల్ కానీ స్టాఫ్ కానీ ఇంకా అదే ఆలోచనలతో ముందరికి వెళ్తుంది. చనిపోయి ఆరు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ నాన్న ఫోటో చూడగానే కన్నీళ్లు రాని కళ్ళు అంటూ ఉండవు. అది ఎప్పుడూ ఒక హెవీ హార్టెడ్ హెవీ ఎమోషన్తో ఉంటారు అందరూ. నాన్న పేరు చెప్పగానే ఒక నిమిషం ఆగిపోతారు చాలామంది. కొంతమంది చెప్తారు నాకు గూస్ బంప్స్లా వస్తున్నాయి అంటారు. అంటే ఒకలాంటి దీంట్లోకి వెళ్ళిపోతున్నా అండి అని. ఒక్కొక్కసారి కొంతమంది చెప్తారు, సార్ మేము వేరే హాస్పిటల్లో ఉన్న నాన్నగారిని తలుచుకున్నాం, తలుచుకోగానే ఆ జబ్బు నయమైంది అని. ఇది అంటే నేను నమ్మొచ్చు, బయట వాళ్ళు కూడా నమ్ముతున్నారు అంటే ఆయన ఇంకా ఎనర్జీస్ ఉన్నాయి. మేమే ఒక్కొక్కసారి ఆపరేషన్ కష్టం అయిపోతూ ఉంటే లోపల పెద్ద పెద్ద ట్యూమర్లు చేస్తూ ఉంటాం. అది ఒక్కొక్కసారి ఎటువైపు వెళ్ళాలో కూడా మాకు అర్థం కాదు. ఎందుకంటే పేగులు అతుక్కుపోయి కానీ రక్త కణాలు అతుక్కుపోయి కానీ ఒక్కొక్కసారి అసలు ఆపరేషన్ చేయలేని పరిస్థితి కూడా ఉంటుంది.
అప్పుడు ఒకసారి మేము నాన్నని తలుచుకుంటాం. తలుచుకోగానే అది ఎవరో వచ్చి మా చేయి పట్టుకొని నడిపించినట్టు అదే ముందరికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో మేము అది చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాం ఆ ఎనర్జీస్ ఇంకా ఉన్నాయని. అండ్ డెఫినెట్గా మేము గొప్ప చెప్పుకోవడం కాదు, మీకు ఎప్పుడైనా ఆరోగ్యం ఏమైనా బాగోకపోయినా కూడా మీ దగ్గర మా మీరు మా దగ్గర చూపెట్టుకున్నా చూపెట్టకపోయినా హాస్పిటల్లో మీరు ఒక ఐదు నిమిషాలు కూర్చొని వెళ్ళిపోండి, మీకు జబ్బులు ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఇయర్ మెడికల్ క్యాంప్స్ కూడా యాడ్ చేస్తున్నాం, లాస్ట్ ఇయర్ కూడా చేసాం. అండ్ ఈ మెడికల్ క్యాంప్లో గైనకాలజిస్ట్ మేడం వచ్చారు. అండ్ అండ్ డ్రగ్ ఇంటరాక్షన్స్ గురించి కానీ, అంటే మీకు ఉదాహరణకి చెప్పడానికి ఇప్పుడు మీరు పాలు ఉన్న ఇంట్లో దాంట్లో తెలియక ఒక నిమ్మకాయ చుక్క నిమ్మకాయ నీళ్ళు వేస్తే ఏమవుతాయి? అలాగా ఏ మాత్ర పడితే ఆ మాత్ర కడుపులో మనం పడేయకూడదు, పడేస్తే లోపల అది ప్రమాదం కింద మారిపోతుంది. సో అలాంటి విషయాలు ఏమైనా కావాల్సిన మీకు సందేహాలు ఉంటే మేడం ఉన్నారు, మేడం చెప్తారు ఏవి కలిపేసుకోకూడదు ఏవి అని. చాలా మంది ఆల్కహాలిక్స్ ఉంటారు, కొన్ని మన మన వాళ్ళలోనే చాలా మంది స్ట్రెస్కి మందు తీసుకుంటూ ఉంటారు. అందులో షుగర్ పేషెంట్లు కూడా ఉంటారు. జనరల్గా ఆల్కహాల్ షుగర్ మాత్రలు కలిపి వేసుకోకూడదు ఎప్పుడు. అది తెలియక ఉదయం షుగర్ మాత్ర వేసుకుంటారు, సాయంత్రం గ్లాస్ పట్టేసుకుంటారు. అలా అసలు ఎప్పుడు చేయకూడదు. ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ డ్రగ్ ఇంటరాక్షన్స్ ఉంటాయి. ఈ మధ్యన చూస్తున్నాం కోకోకోలా, మింట్ ఇలాంటివి. ఇవి మనకు తెలిసిన రియాక్షన్స్. అలాంటివి మీరు డైరెక్ట్గా డ్రగ్ వేసుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా వేసుకోవాలి. చాలా మంది ఓవర్ the counters వెళ్ళి కొనేసుకుంటారు. అంటే ఉన్న వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ పరిస్థితి బట్టి వాళ్ళు అలా చేయొచ్చు. కొంతమంది బిజీగా ఉన్నప్పుడు వేసుకోవడం అవి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి చేసినప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా డాక్టర్లు సూచనలు లేకుండా మాత్రం ఇష్టం వచ్చినట్టు మాత్రలు వేసుకోవద్దు. ఇంకా కొంతమంది బీపీ షుగర్వి ఉంటాయి ప్రాబ్లమ్స్. షుగర్ మాత్రలు నేను చూపెట్టుకున్నానండి ఫోర్ ఇయర్స్ బ్యాక్, నేను అవే మాత్రలు వేసుకున్నాను, నాకు బాగానే ఉంది అని అనుకుంటూ ఉంటారు. షుగరు బీపీ ఇవన్నీ ఖచ్చితంగా ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా చెక్ చేయించుకుంటూ ఉండాలి. ఒకే స్టాండర్డ్ మాత్రలు సరిపోతాయని చెప్పి ఖచ్చితంగా చెప్పలేము. రెండోది, చాలా మందికి ఉదా డౌట్ ఉంటుంది, షుగర్ నాకు వస్తే జీవితకాలంలో ఇంకా తగ్గదా అన్నది. మన హాస్పిటల్ ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ పైనుంచి రన్ అవుతుంది. నాన్నగారి చేతిలో చాలా మంది ట్రీట్మెంట్ అయింది. మేము ఎక్కడా పుస్తకాల్లో పెద్దగా చదవలేదు షుగర్ వ్యాధి తగ్గిపోద్ది అన్నది. కానీ రెగ్యులర్గా జాగ్రత్తగా డిసిప్లైన్డ్గా ఎక్సర్సైజెస్ కానీ షుగర్ ట్యాబ్లెట్ కానీ వేసుకుంటే మేము we have proven data. మా దగ్గర ఆల్మోస్ట్ ఇరవై ముప్పై కేసులు ఉన్నాయి. నాన్నగారి నుంచి ఇప్పటి వరకు ఉన్న కేసులు వాళ్ళు ఇప్పటికీ వచ్చి కనిపించి చెక్ చేయించుకొని వెళ్ళిపోతారు. వాళ్ళ షుగర్లు పూర్తిగా తగ్గిపోయాయి.
తలుచుకుంటూ మనం కార్యక్రమాన్ని నడుపుకుంటున్నాం. బాబా అన్నట్టు ఇది మా గుండెల్లోంచి అసలు చాలా బాధాకరమైన రోజు. ప్రతి నిమిషం కూడా ఈ రోజు మాకు జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఎందుకంటే మా జీవితాన్ని తిరగేసిన రోజు అనుకోవాలి. ఆ సాయంత్రం ఏడు గంటలకి వార్త మాకు ఇదే రోజు ఆరు సంవత్సరాల క్రితం.
మళ్ళా ఎమోషన్ అవ్వకూడదు అనుకుంటున్నా. సో అది మీ అందరి కోసం మేము మనసు ఇలా దిట్టం పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నాం. డాక్టర్ రామన్ గారు అంటే ఒక్క ప్రాంతానికి, ఒక మారుమూల ప్రాంతానికి సంబంధించిన గాజువాక కాదండి, ఇది ప్రపంచం మొత్తం ఎక్కడెక్కడైతే వారి పిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళ తాలూకా అందరి పిల్లలు కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడాను సార్ మీద నమ్మకంతో, భరోసాతో వాళ్ళ తల్లిదండ్రులను ఇక్కడ వదిలివేసి వాళ్ళు పై దేశాలకి చదువులకు కానీ ఉద్యోగాలకు కానీ వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రిని సార్కి అప్పగించి వెళ్ళడం కూడా నాకు తెలుసు. డాక్టర్ గారు ఇలా మా మేము ఇలా వెళుతున్నాం చదువులకి ఉద్యోగాలకి, మీదే బాధ్యత అమ్మా నాన్నది అంటే మీరేం పర్లేదు నాన్న, మీరు ఈ చదువు చదవండి ఆ చదువు చదవండి అని ఆయన తన సలహాలను ఇచ్చి వాళ్ళకి ఏ వృత్తిలో అయితే రాణిస్తారో ఆ వృత్తి తాలూకా ఉపయోగాలను చెప్పి ఇలా చదువుకోండి, ఇందులో అయితే మీరు బాగుంటారమ్మా, ఇందులో మీరు వృద్ధికి వస్తారని యువతకి తన సలహాలను ఇచ్చేవారు చాలా మంది. ఆ రకంగానే ఎవరన్నా వాళ్ళ పిల్లలకి కూడా ఆ సంబంధాలు కుదిరి నాకు వచ్చి డాక్టర్ గారికి వచ్చి డాక్టర్ గారు ఈ రకంగా అంటే పర్సనల్గా అనమాట, ఫ్యామిలీ డాక్టర్ అంటారు, సంగీతమ్మ చెప్పారు ఈ సంవత్సరం మన కింద తేడా ఫ్యామిలీ డాక్టర్. అలా ప్రతి ఇంటికి ఒక ఫ్యామిలీ డాక్టర్ అంటే ఒక ఆరాధ్య దైవం అన్నమాట. వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా వచ్చి సార్కి చెప్పుకొని వెళ్ళేవారు. ఆ రకంగా అన్నమాట వ్యాపార మనిషి తాలూకా ఆరోగ్యాన్ని ధనాన్ని ముడిపెట్టవద్దు అనేవారు సారు. వచ్చిన ప్రతి వాళ్ళకి ప్రేమగా ఆయన వాళ్ళ వీపు మీద తట్టి వెళ్ళిపోయి నీకేం పర్వాలేదు, నువ్వు చక్కగా నయమవుతావు అనగానే వాళ్ళు సగం ధైర్యంగా రూమ్ లోంచి బయటకు వెళ్ళేవారు అన్నమాట. అమ్మ నాకు ఇంకా తగ్గిపోయింది సార్, నా వీపు మీద చెయ్యి వేశారు. అందరికీ నమ్మ ఇలా వెళ్ళి ఇలా కౌగిలించుకునేవారు. ముందర రాగానే వారు ఏంటి, వారి అంతస్తు ఏంటి అనేది కూడా ఆయన చూసుకునేవారు కాదు. ఆయన ఇచ్చేది ముందు భరోసా, ఈ రకంగా ఉండండి మీకు ఆరోగ్యం, మీరు సింహగిరి హాస్పిటల్కి రాగానే వాళ్ళకి ఒక నమ్మకం, ఒక ధైర్యం, రామన్ గారు ఉన్నారు మాకు కాపాడతారు. ప్రతి వాళ్ళకి పన్నెండు గంటలు ఆదివారాలు ఉంటాయి, రాత్రి నిద్ర ఉంటుంది, భోజనానికి టైం ఉంటుంది. కానీ సారికి రామన్ గారికి మాత్రం ఏ రోజు ఆ వేళ పాలలతో సంబంధం లేదు. ఇరవై నాలుగు గంటలు కంచె ముందు కూర్చునేవారు. పేషెంట్ బాగలేదని కానీ అలాగే భోజనాన్ని వదిలేసి వచ్చేసి పేషెంట్ చూసేవారు. రాత్రి మూడు గంటలకైనా డ్యూటీ డాక్టర్లు ఉన్న పేషెంట్ లేదు మాకు రామన్ గారు చూడాలనగానే మళ్ళా డాక్టర్లు పక్కన నుండి ఈయన రావడం, ఆయన స్వయంగా ఆయనే వాళ్ళకి చూసి వాళ్ళ పరీక్ష చేసి అవసరమైతే జనరల్ వార్డులో పేషెంట్ పక్కనే పడుకునేవారు. ఈ విషయాన్ని నేను చెప్పక్కర్లేదు, మీకు అందరికీ కూడా తెలుసు. ఎవరన్నా సీరియస్ పేషెంట్ వస్తే ఆ పేషెంట్ బెడ్ బెడ్ పక్కనే ఒక చిన్న కుర్చీ వేసుకొని దాని పక్కనే అక్కడే కురుకుతూ కూర్చుని వాళ్ళకి కంటిన్యూస్గా రెప్ప వేయకుండా పర్యవేక్షణ చేస్తూ ఉండేవారు. ఆ రకంగానే ఎలాంటి కెలామిటీస్ వచ్చినా సరే హుదూద్ చూశారు. హుదూద్ అప్పుడు ఎంతమందో ఈ దెబ్బలు తగిలి రేకులు ఎగిరిపోయి వాళ్ళు బ్లడ్ కారుతూ వస్తే కళ్యాణ్ బాబు డాక్టర్ గారు కంటిన్యూస్గా వాళ్ళకి సూచరింగ్ వేయడం, పడుకోబెట్టడం. మేమేమో ఇంటి నుండి ఫుడ్ ప్రిపేర్ చేసి ఆ రాత్రి భోజనాలు కూడా లేవు ఎవరికి, హోటళ్ళు కూడా లేవు, వాళ్ళందరికీ మేము అలాగా భోజనాలు సప్లై చేసేవాళ్ళం. అలాగే హెచ్పిసిఎల్ బర్న్ అయినప్పుడు అందరూ వెళ్ళిపోయారు, కానీ డాక్టర్ గారు మాత్రం పేషెంట్ల కోసం హాస్పిటల్లోనే ఉండి వాళ్ళు ఎవరైనా కొంతమంది డిశ్చార్జ్ అయినా వాళ్ళు మిగిలిన వాళ్ళ కోసం అలా కాపాడుకొని ఉండేవారు. నిరంతరం ఆరోగ్యాన్ని ఇవ్వడమే ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ రకంగానే ఆయన బాటలో నడుస్తూ ఈరోజు కళ్యాణ్ బాబు కూడా అనేకమైన సర్జరీల్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఎటువంటి టఫ్ సర్జరీ అయినా సరే ఆయన స్వయంగా తీసుకుని ఆ ఎంత మీకేం పర్లేదు, ఎంత వయసున డెబ్బై రెండు సంవత్సరాలు ఆవిడ బీపీ లేదు ఏం లేదు, ఆవిడకి బీపీ హెవీ బీపీతో ఉన్న వాళ్ళకి బీపీ అంతా తగ్గించి ఆవిడకి ఆ ఆపరేషన్ చేయడం జరిగింది.